యోగాతోనే శారీరక మానసిక ఆరోగ్యం సిద్ధిస్తుందని, ప్రతి ఒక్కరూ ఈ బిజీ జీవితంలో యోగాను అభ్యాసం చేయాలని బీఆర్ఆర్ వంశధార కార్యాలయం పర్యవేక్షక ఇంజనీర్ డోలా తిరుమలరావు అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా తన దైనందిన కార్యక్రమాల్లో యోగా చేర్చారన్నారు. అందుకోసమే ఆరోగ్యంగా ఉన్న రనౌత్. దీంతో మనందరం ఆలోచించి మన ఆరోగ్యం కోసం మనం కూడా యోగా చేర్చాలని ఆయన కోరారు. శ్రీకాకుళం నగరంలోని స్థానిక పిఎన్ కాలనీ 0 లైన్లో గల మున్సిపల్ కార్పొరేషన్ పార్కులో 1987 పతాంజలి యోగా విద్యా కేంద్రం ఆధ్వర్యంలో మాఘమాసం నేపథ్యంలో మహిళలు సూర్య నమస్కారాలు చేశారు. పార్క్ యోగా కేంద్రం ఏర్పాటుకు కృషి చేసిన ఈఈ పొగిరి సుగుణాకరరావు నేతృత్వంలో చేపట్టిన యోగా ప్రత్యేక కార్యక్రమంలో యోగాచార్యులు, సాధకులు పాల్గొన్నారు. కేవలం మహిళల చేతనే ఈ యోగా కేంద్రం నిర్వహించడం పట్ల అక్కడకు పాల్గొన్న అతిథులు నిర్వాహకులను అభినందిస్తూ ఆనందం వ్యక్తం చేశారు. యోగా టీచర్ నాగలక్ష్మి పర్యవేక్షణలో అభ్యాసకులు యోగాలోని పలు సాధనలు సునాయాసంగా చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. వయస్సుతో పని లేకుండా చిన్నారుల నుంచి సీనియర్ సిటిజన్ల వరకు సూర్య నమస్కారాలు అతి సునాయాసంగా వేసి ఔరా అనిపించుకున్నారు. యోగా శిక్షకురాలు నాగలక్ష్మి కృషి వలనే తామంతా యోగాను వంట పట్టించుకున్నామని మహిళలు అనడంతో నాగలక్ష్మిని అభినందించారు. వారు పొందే శిక్షణ వారు ఆరోగ్యానికి మేలు చేస్తుందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఎస్ఏ డోలా తిరుమలరావు మాట్లాడుతూ యోగా వలన అనేక ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు. పీఎం నరేంద్ర మోదీ ఈ వయస్సులో ఉత్సాహంగా విధులు నిర్వహిస్తున్నారంటే యోగా అందుకు కారణమని చెప్పారు. పతంజలి యోగాతో అంతర్జాతీయంగా గుర్తింపు వచ్చిందన్నారు. యోగాభ్యసనకు వాతావరణం చాలా చక్కగా ఉందన్నారు. యోగాచార్యులు రామారావు సూర్య నమస్కారాలు ప్రత్యేకతను చెబుతూ సంపూర్ణ ఆరోగ్యానికి యోగా నిత్య ఔషధమన్నారు. ఈ కార్యక్రమంలో retired judge Pappala Jagannatharao, BSNL retired manager Dunga Ramanamurthy తదితరులు యోగా ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో నరసింహమూర్తి, తంగి స్వాతి, యోగా టీచర్ కిరణ్ కుమార్, పాండ్రంగి మురళీకృష్ణ, కొంక్యాన మురళీధర్, లక్ష్మి, గాయత్రి, రమ్య పట్నాయక్తో పాటు
హస్త ఉత్తానాసన. గాలి వదులుతూ పాదవస్తాసన. అర్ధపూరకం అశ్వ సంచాలాసన. సంపూర్ణ పూరకం భుజంగాసన. అంతర్కుంభకంతో పర్వతాసన. సంపూర్ణ రేచకంతో సాష్టాంగ నమస్కారాసన.
8 సంపూర్ణ పూరకంతో భుజంగాసన. 9 అంతర్కుంభకంతో పర్వతాసన. 10 అర్ధరేచకంతో అశ్వసంచాలాసన. 11 సంపూర్ణ రేచకంతో పాదహస్తాసన.